ElURU జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో సచివాలయం వన్ ఎల్ఎంబి బ్యాంక్ రోడ్లో ఈ రోజు పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో కొత్తపూడి శేషగిరి మాట్లాడారు. నాలుగు నెలల నుంచి ఎన్డీఏ ప్రభుత్వం తెల్లవారుజామునే వచ్చి పెన్షన్లు అందజేస్తుందని తెలియజేశారు. గత ప్రభుత్వం వాలంటీర్లను ఉపయోగించుకుని వాళ్ళనైతే పని అవుతుందని, లేకపోతే అవదని అన్నారు. ఈ పెన్షన్ కార్యక్రమంలో జనసేన నాయకులు తూము విజయ్ కుమార్, టీడీపీ నాయకులు వెంకటాచారి, సచివాలయ సిబ్బంది శ్రీను పలువురు పాల్గొన్నారు.
చెప్పండి.
చింతలపూడి ఆశ్రమం వీధి ఎల్ఎంబి బ్యాంక్ రోడ్లో కొప్పులవారి బజారులో ఒకటవ తారీఖునే ఎన్డీఏ కూటమి వారి ఆధ్వర్యంలో పెన్షన్లు అందజేయడం జరుగుతుందండి. గ్రామ వాలంటీర్లు లేకపోతే ఈ వ్యవస్థ ఆగిపోతుందని, పెన్షన్లు ఎవరని చెప్పి గతంలో కొంతమంది ప్రచారం చేయడం జరిగింది. అలా కాకోకుండా గత నాలుగు నెలల నుంచి కూడా ఒకటవ తారీఖునే, ఒక నెల అయితే ఆదివారం వచ్చిందని చెప్పి ముప్పై ఒకటో తారీఖునే ఇవ్వటం జరిగిందండి.
ముప్పై ఒకటి.
నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మా గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు సొంగ రోషన్ కుమార్ గారు, ఎంపీ గారు పుట్ట మహేష్ యాదవ్ గారు, వీరి ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా ఒకటవ తారీఖున తలుపు తట్టి పెన్షన్ అందజేయడం జరుగుతుందండి ఎన్డీఏ కూటమి వారి ఆధ్వర్యంలో.
చెప్పండి.